ఒక బ్రేకింగ్ చూస్తున్నాం. వైసీపీకి మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు రాజీనామా చేశారు. ఎన్డీఏ కూటమిలోని పార్టీల నుంచి ఆహ్వానం ఉందంటున్నారు దొరబాబు. మూడు నెలలుగా పరిస్థితులు మారాయి, అందుకే వైసీపీకి రాజీనామా చేశా అంటున్నారు. తనకు వెన్నుపోటు రాజకీయాలు తెలియదంటున్నారు. పిఠాపురం ప్రజలు నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీ మారుతున్నా అన్నారు. అనుచరులు కార్యకర్తలతో చర్చించి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటా అన్నారు. పిఠాపురంలోనే ఉంటా, క్యాడర్కి అండగా ఉంటా అని కూడా చెప్తున్నారు పెండెం దొరబాబు.
ఏ పార్టీ లేక ఉంటే ఆ పార్టీకి గౌరవం పెంచే విధంగా, ఆ పార్టీని పెంచే విధంగా నాకు పనిచేయడమే తెలుసు తప్పించి వెన్నుపోటు రాజకీయాలు కానీ ఇటువంటి నాకు తెలవదు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. త్వరలో ప్రణాళిక మీ అందరికీ కూడా మీ అందరి సమక్షంలోనే నేను చేస్తాను. రాజకీయ ఆశతోటి కానీ ఇంకో రకంగా కానీ నేను ముందుకెళ్ళటం లేదు. అందరూ కలిసి సమిష్టిగా మేము ఆ పార్టీలో జాయిన్ అవుతాము అని చెప్పి తెలియదు. కూటమిలోకి వెళ్తున్నాను,
పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తారా?
పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తాను. అన్ని పార్టీల నుంచి ఆహ్వానం ఉంది. ఇంకా అంతకుమించి నేను.